విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఊరెళ్ళేందుకు బస్ స్టాప్ వెళ్ళానని చెప్పాను కదా. అయితే బస్ ప్లాట్ఫామ్ పైకి రాగానే తెలివైన కొంతమంది మగవాళ్లు కిటికీ చువ్వల్ని పట్టుకుని పైకి పాకి లోపల సీట్లపై తువ్వాళ్లు సంచీలు పెట్టేశారండి. ఊరెళ్లేందుకు అందరికీ తొందరే కదా మరి. బస్ ఎక్కేందుకు ఒకరినొకరు తోసేసుకుంటున్నారు. ఈ తోపులాటలో గ్రామీణ స్త్రీలు కొంతమంది చొరవగా జొరబడి బస్లోకి ఎక్కేశారు. ఇక నేను, నాతో పాటు ఇతర ఉద్యోగినులు చివరికి ఎలాగోలాగా బస్సు ఎక్కగలిగామండి. స్త్రీలకి కేటాయించిన సీట్లు ఎలాగూ ఉంటాయి కాబట్టి కూర్చునేందుకు నాకు చోటు దొరుకుతుంది కదా అన్న ధీమా ఉండింది నాకు. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ కార్యక్రమం చూశాక చెప్తాను.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. మరి వంటల సందడి కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమవుతుందా, ఈనాటి వంటల సందడి కార్యక్రమంలో ఏ విభిన్నమైన వంటకాన్ని పరిచయం చేయబోతున్నారని ఎదురు చూస్తున్నారా? అందుకేనండి మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి అనిత గారు గెస్ట్ గా వచ్చారు. అనిత గారు ఒక కొత్త వంటకాన్ని మనకి పరిచయం చేయబోతున్నారు. అదేంటో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా అనిత గారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్కారం అనిత గారు.
నమస్కారం అండి.
సో ఏ వంటకాన్ని పరిచయం చేస్తున్నారు?
కందగడ్డ మసాలా
మరి కందగడ్డ మసాలాకు కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కందగడ్డ, ధనియాలు, కారం, పోపు గింజలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, మెంతులు, పల్లీలు, కొబ్బరి, ఉల్లిపాయ, నువ్వులు, చింతపండు రసం, ఆయిల్.
తయారు చేసే విధానం చెప్తారా?
చెప్తాను.
ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
బాయిల్ పెట్టాలి.
ఓకే, సో నేను స్టవ్ వెలిగించి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ముందు ధనియాలు వేస్తున్నాం కదా, తర్వాత నువ్వుల, ఓకే, తర్వాత పల్లీలు వేస్తున్నారా?
నువ్వులు, పల్లీలు, 2 స్పూన్స్ పల్లీలు, కొన్ని మెంతుల పొడి, మెంతులు, కొబ్బరి,
ఇవి బాగా వేగే వరకు ఉంచాలండి,
కొంచెం రెడ్డిష్కి వచ్చే వరకు వేయించాలి.
వేయించాలా? అనిత గారు, ఇవి రెడ్డిష్గా అయిపోయాయి కదా.
రెడ్డిష్కి అయిపోయింది.
ఓకే, స్టవ్ కట్టొచ్చా?
మిక్సీ
ఓకే, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఏం చేయాలి?
మిక్సీ పెట్టాలి.
అవునా, మిక్సీలో వేయాలి.
మిక్సీ
సో నేను జార్ ఇస్తానండి, మిక్సీ చేయాలన్నారు కదా, దీంట్లోకి తీసుకుందామా?
సరే తీసుకుందాం.
చూడండి అనిత గారు, పేస్ట్లా అయ్యింది కదా, కొంచెం వాటర్ కూడా వేయమన్నారు కాబట్టి పేస్ట్లా అయ్యింది.
పేస్ట్లో
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
ఇంత చాలు. బాయిల్ పెట్టుకొని స్టవ్ ఆయిల్ వేసి
సరిపోతుందా?
సరిపోతుంది.
ఓకే, ఆయిల్ కొంచెం వేడెక్కాలా?
వేడెక్కాలి కొద్దిగా. వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేయాలి.
పోపు గింజలు వేయించుకోవాలా?
వేయించుకోవాలి.
ఓకే, సో నూనె వేడెక్కిందండి, సిమ్లో పెడతాను నేను.
సరే,
ఓకే, సో పోపు గింజలు వేస్తారా?
పోపు గింజలు వేయాలి.
సో దీంట్లో ఆవాలు, జీలకర్ర కొంచెం పెద్దగా పెట్టాను.
కొంచెం పెద్దగా పెట్టాలా మంట, పెద్ద. ఈ రెండు మిరపకాయలు వేయాలా, ఈ కందగడ్డ వేయాల.
కందగడ్డ కూడా వేయాలా? కంద ముక్కలు అన్నీ వేస్తారు.
కంద ముక్కలు
ఇవి ముందుగానే మనం ఉడకపెట్టి ఉంచాం కదండి పక్కన.
ఉడకబెట్టి ఉంచినాం.
ఎంతసేపు వేగాలి ఇవి?
ఒక 5 మినిట్స్
5 మినిట్స్ వేగాల?
మూత పెట్టాలా దీనికి.
దీనికి మూత పెట్టాలండి. ఓకే, సో మూత పెడితే ఇంకొంచెం అవి బాగా వేగి మెత్తగా అవుతాయి కదా.
వేగి మెత్తగా అవుతాయి.
ఒకసారి చూద్దామండి.
చూసాం,
కొంచెం సిమ్లో పెట్టాలి.
సిమ్లో పెట్టాలి.
పసుపు,
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి.
ఇంకా
అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం,
మంచి కలర్ఫుల్గా ఉందండి చూడడానికి.
ఉప్పు, కొత్తిమీర కొంచెం వేసుకోవాలి, కరివేపాకు,
పుదీనా కూడా వేస్తున్నారా?
పుదీనా వేగనిచ్చి మూత పెట్టాలి.
మూత పెట్టాలా?
మూత
చూద్దామండి ఒకసారి.
చూసి
ఇప్పుడు ఏం చేయాలి?
ధనియాలు, మెంతులు, నువ్వులు పేస్ట్ ఉంది కదా, ఇందులో వేసేయాలి.
ఓకే
ఇందులో
ఓకే, సో ఇదంతా వేస్తాం కదా.
కొంచెం వాటర్ అందులో పోసి
వాటర్ ఎంత పోయాలో చూడండి ఒకసారి,
చాలు.
సరిపోతుందా? మళ్ళీ మూత పెట్టుకోవాలా?
కొద్దిగా మూత పెట్టుకోవాలి.
ఒకసారి చూద్దామండి ఉడికిందా లేదా.
చూద్దాం
చూడండి, కొంచెం ముక్క చూద్దామా?
చూద్దాం, కొద్ది ఉడికింది.
ముక్క బాగానే ఉడికింది, మెత్తగానే ఉంది, కట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి దీంట్లోనా?
పులుసు పిండాల,
ఓకే, చూడండి ఎంత పోయాలో.
కొంచెం ఇంకొద్దిగా
ఇది వేసేయచ్చా?
చాలు.
మూత పెట్టాలి.
ఒకసారి చూద్దాం అనిత గారు, రెడీ అయిందేమో.
చూద్దాం.
ఓకే, సో తర్వాత ఏం చేయాలి ఇప్పుడు?
కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉంచాలి.
ఉంచాలండి. అప్పుడు ఇంకా మూత పెట్టకుండా ఉంటేనే మంచిది కదా. సో దగ్గర పడుతుంది.
దగ్గర పడుతుంది.
సో బాగా దగ్గర పడింది కదండి.
దగ్గర పడింది కదా, తీసేయండి.
ఓకే, ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి
చేసి స్టవ్ ఆఫ్ చేసి తీసేయండి.
దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామా? సో సర్వింగ్ బౌల్ రెడీగా ఉంది కాబట్టి దీంట్లోకి తీసేద్దాం.
కొత్తిమీర గార్నిష్ చేస్తాం. కొత్తిమీరతో గార్నిష్ చేసానండి.
ఓకే
ఇది ఎలా ఉందో టేస్ట్ చూడండి.
ఓకే, కందగడ్డ మసాలాని రుచి చూడడానికి ముందు కందగడ్డ మసాలాకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. కందగడ్డ మసాలాకి కావలసిన పదార్థాలు: ఉడకపెట్టిన కందగడ్డ, ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరి తురుము, ఉప్పు, కారం, పసుపు, మెంతులు, ఎండుమిరపకాయలు, నువ్వులు, ధనియాలు, అల్లం వెల్లుల్లి ముద్ద, పల్లీలు, పుదీనా, చింతపండు రసం. కందగడ్డ మసాలా చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ధనియాలు, నువ్వులు, పల్లీలు, మెంతులు, కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసి మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి తిరిగి గ్రైండ్ చేసి ముద్దగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేసుకుని పోపు దినుసుల్ని వేయించుకోవాలి. ఈ పోపు దినుసుల మిశ్రమంలో ఉడకపెట్టిన కంద ముక్కల్ని కూడా వేసి బాగా వేయించుకోవాలి. కొంచెం ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. తరువాత ఈ మిశ్రమాన్ని 10 నిమిషాలు వేగనివ్వాలి. తరువాత ఈ మిశ్రమంలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని కందగడ్డ మసాలాలో వేసి బాగా కలిపి కొంచెం నీళ్లు పోసి బాండీ మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. తరువాత ఇందులో చింతపండు రసం కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. తరువాత కందగడ్డ మసాలా దగ్గర పడే వరకు ఉంచి దగ్గర పడిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇది అన్నంలోకి ఎంతో రుచికరంగా ఉంటుంది. సో కందగడ్డ మసాలాకి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం కూడా చూసారు కదండి. అయితే ఇప్పుడు దీన్ని రుచి చూసే సమయం వచ్చింది. కందగడ్డ మసాలా ఎలా ఉందో రుచి చూసి మనం అనిత గారికి చెప్తాం. చాలా వేడివేడిగా ఉంది. అనిత గారు, నిజంగానే కందగడ్డ మసాలా చాలా బాగుందండి. చాలా రుచిగా ఉంది అసలు. సో మరి సకులందరికీ కూడా మీరు చక్కటి వంటకాన్ని చేసి చూపించినందుకు సఖీ వంటల సందడి నుండి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమంలో కందగడ్డ మసాలా ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి వంటకాలు మీకు కూడా చాలా చాలా తెలుసుంటాయి కదా. వాటన్నిటినీ అందరి సఖులకి మీరు కూడా పరిచయం చేయాలనుకుంటున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, నేను ఒక నంబర్ చెప్తాను. ఆ నంబర్కి డయల్ చేసి సఖీ వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనండి. 04023556540 ఈ నంబర్కి ఫోన్ చేస్తారు కదా. మరి ఇది ఈనాటి వంటల సందడి కార్యక్రమం.